తెలంగాణ రాష్ట్ర సీఎం గత ఏడు నెలలుగా మాట్లాడిన పంచి డైలాగులు చూస్తే పేగులు తీసి మెడలేసుకుంటా, పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపాలి, చెట్లకు కట్టేసి కొట్టాలి, ఇట్లాంటి మాటలు ఉంటాయన్నమాట. ఇంకా తలని ఇట్లా అనడం, యాటిట్యూడ్ మెయింటైన్ చేయడం, అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నాడా లేదంటే ఒక మామూలు గల్లీ లీడర్ గల్లీలల్లో తిరిగే చిల్లర వ్యవహారాలు ఉన్నాయా అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి అనే ఒక ఉన్నత పదవిలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అన్ని వ్యవస్థలు ఇంటర్లింక్ అయి ఉంటాయి. ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిన వ్యక్తికి పరిజ్ఞానం అవసరం. భౌగోళిక, నైసర్గిక, ఆర్థిక, సామాజిక ఈ స్వరూపాలలో వీటన్నింటి గురించి అవగాహన అవసరం. ఏది అవగాహన లేకుండా ప్రజలను తన మాటలతోని రెచ్చగొట్టి యువకులను రెచ్చగొట్టడం వల్ల ఆ యువకులు రెచ్చిపోయి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేటట్టు చేసినందుకు అభివృద్ధి గురించి, నిరుద్యోగుల గురించి, నిరుద్యోగులు చేసే ధర్నాల గురించి మాట్లాడకుండా ఇలా మెడలే జుట్టు ఇట్లా అనడము, పేగులు తీసి మెడకేసుకుంటా అనడం, ఇటువంటి వాక్య ఈ వాక్యాలు విన్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ముఖ్యమంత్రి ప్రవర్తన చూస్తున్నప్పుడు ముఖ్యమంత్రి ఈ పదవి, ఈ కుర్చీ శాశ్వతంగా ఆయనకే ఉంటుంది ఇక బతికున్నంతకాలం అని ఆయన అనుకునే భ్రమలలో ఉన్నాడు. ప్రజలు కేసీఆర్ లాంటి మహామౌన్నే పక్కకు నెట్టిర్రు. రేవంత్ రెడ్డి ఎంత? రేవంత్ రెడ్డి అనే ఒక మనిషి, రేవంత్ రెడ్డి అంటే శక్తి కాదు, ఒక వ్యక్తి. కేసీఆర్ అంటే ఒక శక్తి. శక్తినే తెలంగాణ ప్రజలు పక్కకు పెట్టారు. వ్యక్తివి వ్యక్తిగా మనుగడ సాగించాలి. సమాజానికి అతి చిన్న వయసులో అత్యున్నత పదవి వచ్చింది సేవ చేయడానికి. ఆ పదవిని సద్వినియోగం చేసుకొని రాష్ట్ర ప్రజలకు మేలు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, యువతకు బాసటగా నిలిచి యువతకు ఉపాధి కల్పి కల్పనల కోసం ప్రయత్నించే ప్రయత్నం చెయ్యి.
కానీ వద్దు ఈ సినిమా డైలాగులు ఇవన్నీ. వాళ్ళు కొట్టే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళను వాళ్ళకు ఒక సపరేట్ పేరు ఉంటుంది, రౌడీలని గుండాలని. మన తెలంగాణలో కూడా నయీం అని ఉంటుండే, సద్దాం హుస్సేన్ అని ఉంటుండే, ఇంటర్నెట్ ప్రపంచవ్యాప్తంగా ఒసామా బిన్ లాడెన్ అంటోడు ఉంటే, వీళ్ళందరి డైలాగులు నీకెందుకు? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివి, నీ పని నువ్వు చూసుకో. ఓకే.